ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో వీరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నానా రాద్ధాంతం చేశారు మహిళల గురించి. ఎందుకంటే మహిళలకి రక్షణ లేదు, రక్షణ కల్పించాలి, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి. అదే అగత్యాలు అన్యాయాలు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతుంటే, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు, చోద్యం చూస్తున్నారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో దిశ చట్టం తీసుకొచ్చి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు చాలా పెద్ద ఎత్తున మహిళలకి రక్షణ కల్పించడం జరిగింది. ఈరోజు దశ దిశ చట్ట దిశ చట్టంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ నార్మ్స్ కానీ ఎందుకు మీరు ఫాలో చేయడం లేదు? ఎందుకు దిశ చట్టాన్ని మీరు పక్కన పెట్టేశారు? దిశ చట్టం అంటే మీ గౌరవం లేదా, మహిళలంటే గౌరవం లేదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మన జగనన్న గారికి మహిళా పక్షపాతి, ఆయన ఏది కానీ ఎంకరేజ్ చేయరు. మహిళలకి వ్యతిరేకంగా మాట్లాడితే, ప్రవర్తిస్తే ఏది కానీ ఎంకరేజ్ చేయరు. అలాంటిది ఈరోజు జగనన్న మీద ఒక ఇది తీసే బట్టకాల్చి మొహం వేయడం, ఎందుకంటే భారతి గారి మీద వేయడం, ఈరోజు భారతి గారిని కూడా ఇన్సల్ట్ చేసి మాట్లాడడం జరిగింది ఒక గత నెలలో. కానీ ఊరికే తూతు మంత్రంగా మీరు దానికి ఏం పనిష్మెంట్ ఇచ్చారో ఇచ్చేశారు, కానీ చేతులు దులుపుకున్నారు. ఈరోజు అదే కూటమి ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు పార్టీల వాళ్ళు కానీ మహిళలకి భద్రత కల్పించండి, రక్షణ. ఈరోజు అఘాయిత్యాలు చాలా పెరిగిపోయినాయి. ఏ మూల చూసినా ఏ రాష్ట్రంలో అన్ని మూలల్లో జరుగుతూ ఉన్నాయి. కానీ దాన్ని మీరు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మా గాయత్రి గారు చెప్పినట్టు అందరికీ ఒక న్యాయం అయితే మీకు మాత్రమే ఒక న్యాయం. కాబట్టి మీరు న్యాయం చేయండి, కూటమి ప్రభుత్వం మేల్కోండి, దిశ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయండి, మహిళలకు రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
కూటమి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సర కాలం కావస్తుంది. ఈ సంవత్సర కాలం పాటు మహిళలకు జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, హత్యలు, ఘోరాలు, బాలికల పట్ల బాలికలకు ఏ విధంగా రక్షణ లేకుండా పోతుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినా కానీ ఇంతవరకు మహిళల కోసం ఒక చట్టం తీసుకొని రావడం కానీ, మహిళల రక్షణ కోసం ఒక ప్రణాళిక రూపొందించడం కానీ ఇటువంటివి ఏవీ జరగలేదు. మరి హోంమంత్రిగా ఒక మహిళ ఉండి మహిళలకు రక్షణ కల్పించాల్సిన దిశలో ముందు వరుసలో ఉండాల్సిన వారు కూడా కేవలం ప్రభుత్వ పెద్దలు చెప్పిందే నడుచుకుంటున్నారు తప్పించి వారి రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మీ అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. మరి నిన్నటికి మొన్న జూన్ జూన్ నెలలో మూడో తారీఖున సత్యసాయి జిల్లాలో సాకే తన్మయి ఆ పాప కనబడక వారి తల్లిదండ్రులు వారం రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చారు. మూడో తారీఖు ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చారు. మరి ఇచ్చిన వారం ఆరు రోజుల తర్వాత ఆ బాలిక హత్యగా హత్య గావించి ఒక అడవిలో దొరికే దొరకడం అందరూ గమనించారు. మరి కంప్లైంట్ ఇచ్చి ఆరు రోజులైనా కానీ ఆ బిడ్డని వెతికే దిశగా పోలీసు వారు ఎందుకు ప్రయత్నాలు చేయలేదు? ఒక బిడ్డ ప్రాణాలు పోయినా కానీ ఎందుకు ఆ దిశగా మీరు ఆలోచించి వారికి రక్షణ కల్పించే దిశగా ఎందుకు వెళ్ళలేకపోయారో అని అడుగుతున్నాం. మరి అదేవిధంగా సత్యసాయి జిల్లా సాకే తన్మయ్య అనంతపురం.
జిల్లా సత్యసాయి జిల్లాలో ఒక పాపని ఆరు నెలల పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావాంధులు ఆరు నెలల పాటు ఆ బిడ్డని అత్యాచారం చేస్తే ఆ ఊరు వదిలి ఆ తల్లిదండ్రులు బిడ్డని సంకలో పెట్టుకొని తల్లిదండ్రులు ఊరు వదిలిన పరిస్థితి. మరి అధికార మదంతో మీరందరూ ప్రవర్తిస్తున్నారా? మరి అటువంటి వారి మీద చర్యలు తీసుకోరా? మీ పార్టీ వారైతే ఒక న్యాయము, ఇతర పార్టీల వారైతే ఒక న్యాయమా? ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, నాయకులను మీరు తప్పు చూపించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వారి మీద తప్పుడు కేసులు పెట్టి లోపలేయడం కానీ, వారిని భయభ్రాంతులకు గురి చేసి రోడ్ల మీదకి రాకుండా గలం విప్పకుండా చేయడం కానీ ఇటువంటి చర్యలు దిశగా వెళ్తున్నారు. కానీ మహిళలకు రక్షణ దిశగా మీరు ఎక్కడా ప్రయాణించట్లేదు. మహిళలకి రక్షణ కల్పించండి, మహిళలకి ఇస్తామన్నటువంటి వాగ్దానాలను అమలు చేయండి. ఇకనైనా కానీ మీరు బుద్ధి తెచ్చుకొని ఒక మహిళగా హోంమంత్రి గారిని మేము మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలందరము విన్నవిస్తున్నాము. అమ్మా, ఆడపిల్లలకి రక్షణ కల్పించండి అమ్మా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మీరు గట్టిగా మీరు మహిళగా ఉండి మీ ప్రభుత్వం పెద్దలకి చెప్పి మహిళలకు రక్షణ కల్పించండి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు వర్గాల మహిళలకు, అణగారిన వర్గాల బాలికలకు రక్షణ కల్పించండి. ఇవాళ chittoor నియోజకవర్గంలో విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలందరూ కూడా ఇవాళ గలమెత్తి మా గోడు ఎవరు విని విని వినిపించుకోవట్లేదు కాబట్టి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా సమస్యలను చెప్పుకోవడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా chittoor జిల్లా ఇన్ఛార్జ్ కరుణాకర్ రెడ్డి గారు మరియు మా chittoor ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ysrcp మహిళలందరూ మేము chittoor దర్గా సర్కిల్ నందు ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పిస్తూ ఆయనకి వినతి పత్రం పెట్టడం జరిగింది. ఎందుకు అంబేద్కర్ గారి దగ్గర ఈ నిరసన తెలుపుతున్నామంటే నైన్టీన్ ఫిఫ్టీలో the Hindu code అనే ఒక చట్టాన్ని పార్లమెంట్లో పెట్టడం జరిగింది. చాలా మంది దీన్ని వ్యతిరేకించిన నైన్టీన్ ఫిఫ్టీ వన్లో దీన్ని అమలు చేశారు. ఇది ఏంటంటే మహిళలకు స్వేచ్ఛ, ఎడ్యుకేషన్, ఉద్యోగం, సమాన హక్కు కల్పించాలని ఇది ప్రవేశపెట్టారు. అలాగే మా జగనన్న ప్రభుత్వంలో దిశ చట్టం తీసుకొచ్చి మహిళలకు అందరికీ రక్షణ కల్పించారు. ఇప్పుడు ఆ రక్షణ అనేది మా మహిళలకి ఎవరికి లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం గత ఎలక్షన్లో చెప్పారు చాలా మంది మహిళలు మిస్సింగ్ అని. ఆ మహిళలను అందరినీ మీరు మరి ఇప్పుడు కనిపెట్టారా, ఎక్కడున్నారు వాళ్ళు అనేసి మీరు ఏమన్నా దాని గురించి ప్రయత్నించారా? ఇప్పుడు అనంతపూర్లో చూస్తే తొమ్మిదేళ్ల బాలిక పైన అత్యాచారం జరిగింది. వాళ్ళని నిందితుల్ని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా మహిళలకు అందరికీ భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై జగన్.
ఎవరికి చెప్పుకున్నా, పార్టీ పెద్దలకు చెప్పినా మేము ఏ మా బాధలు చెప్పుకోవడానికి మాత్రమే వచ్చినాము. మేము పార్టీలకు చెప్పడము, అదేమి చెప్పినట్టు ఇప్పుడు ప్రభుత్వానికి చెప్పడము చెవిటోని ముందర శంఖం ఊదినట్టే. మళ్ళీ మళ్ళీ కూడా మేము చెప్తున్నాము, అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాము, మా మహిళలకు అన్యాయం జరిగితే ఏ మహిళ బయటపడకపోవచ్చు, బియాండ్ the parties బయటికి వస్తారు. మహిళలకు రక్షణ ఎక్కడుంది? మహిళా సాధికారత ఎక్కడుంది? మహిళా సాధికారత, నేను ఒక ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి వచ్చినాను, నేను ఒక ఓసీ మహిళ ఉండొచ్చు. మా మా కాన్స్టిట్యుయెన్సీ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ ఎక్కడుంది మహిళలకు రక్షణ? ఏం చేస్తున్నారు అమ్మా? మేము ఎవరిని కించపరచడమో, ఎవరి మీద కొట్లాడకపోవడమో, లేదా ఎవరినో అసభ్యంగా మాట్లాడడం కాదు. ఒక దళిత వర్గం నుంచి వచ్చిన మా హోమ్ మినిస్టర్ గారు, అంటే టీడీపీ వాళ్ళకు ఒక హోమ్ మినిస్టర్, వైసీపీ వాళ్ళకు ఒక హోమ్ మినిస్టరు లేదు. ఆయన ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మాకు కూడా ఆమె హోమ్ మినిస్టర్. మా పార్టీ మహిళలకు ఎందుకు న్యాయం చేయట్లేదు?
கை முடியல, இங்கே பாரு, இதை சப்போர்ட் வச்சு பிடிச்சின்னு.
ఒక దళిత వర్గం కనీసం దళిత మహిళలకు న్యాయం చేయండి. ఇది.